ఏం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ సంబంధం అనేది నేను ఇరవై ఏడో సంవత్సరంలో నేను ఎంపీ అయ్యాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఎంపీ ఏమో కొడుకు అయ్యాడు, అసెంబ్లీ అసెంబ్లీ మెంబర్ ఏమో తండ్రి గారు. అది అది అట్లాంటి సందర్భం అయింది. అప్పుడు నేను మూడు కాన్స్టిట్యున్సీస్ ఏమో ఇక్కడ ఉండేది కృష్ణా జిల్లాలో, నాలుగేమో గుంటూరు జిల్లాలో ఉండేది. ఎప్పుడు ఆ రోజుల్లో ఈ ఈ బ్రిడ్జ్లు ఇవన్నీ ఏమి లేవు. అందుకేనేమో అక్కడ తలప నుంచి బయలుదేరితేనేమో ఈ ఉయ్యూరు నుంచి ఇటు వెళ్ళి అటు నుంచి మళ్ళీ గుంటూరు ఏరియాకి వెళ్ళి అక్కడ చేయాల్సి వచ్చేది. అక్కడే కొన్ని రోజులు అక్కడే ఉండిపోయాను ఎక్కువ రోజులు. తర్వాతనేమో ఈ బెల్లంవాడపాలెంలో షుగర్ ఫ్యాక్టరీ ఉండేది ఈ రామకృష్ణ గారు, అదేమో అక్కడ సరిగ్గా లేదని చెప్పేసి అది చాగలు తీసుకెళ్లారు. అక్కడేమో కాలేజ్ కట్టారు. ఆ కాలేజీ కట్టే దాంట్లో మాత్రం నేను చాలా రోజులు అక్కడే తిరిగి ఆ కాలేజీకి కొంత అదే అందరితో పాటు అక్కడ ఉండే రైతులతో పాటు ఆ ఆ బిల్డింగ్స్ అన్నిటి కూడాను ఆ కాలేజీకి ఇప్పించే మార్గంగా చూసి ఆ రోజుల్లో చేశాను అట్లా. అది ఎంపీ అయిన తర్వాత. కాబట్టి ఈ వీరమ్మ తల్లి గారి అనుగ్రహంతో నేను ఎప్పుడు ఇటు వెళ్ళేదానికి చేసేదానికి వెంకట్రావు గారి గారికి కూడా నేను ఒకప్పుడు అక్కడ లంకపల్లి ఆయన ఏదో వీరంకులు అక్కడ క్యాంపు పెట్టారు, అది ఎడ్ల క్యాంపు. దానికి నేను అప్పుడు వెళ్ళాను. వెళ్ళి వారితో కొంత సంభాషిస్తే ఆయన మాత్రం ఎక్కువగా మన జాతి ఎడ్లు ఈ ఆవులు కూడా ఎక్కువగా రావాలని కావాలని చేయాలని ఉద్దేశంతో ఆయన చేశారు. ఇక్కడ ఇప్పుడు కూడా మరి వాటర్ ట్యాంకులు ఇవన్నీ కూడా పెడుతున్నారు. మీరు కూడా ఆయన వాటర్ ట్యాంక్ పైన పెట్టడం బాగానే ఉంది. మీరు కూడా మీ ఇళ్లల్లో మీరు గోతులు తవ్వి ఆ వర్షం వచ్చిన నీళ్లు కూడానేమో మీరు అక్కడ ఉంచుకుంటే మీకు కూడా ఆ ఆ వాటర్ కూడా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఉంటుంది అనేది మెడ్రాస్లో మాత్రం బాగా జరుగుతూ ఉంది. అది మీరు అన్ని చోట్లలో కూడా మనం ఇక్కడ చేయాల్సిన అవసరం కూడా ఉంది. తర్వాతనేమో స్వచ్ఛ భారత్ అనే విషయం కూడా మీరందరూ కూడా బాగా మీ మీ గ్రామాల్లో, మీ ఊర్లో, మీ రోడ్లు కానీ ఏదన్నా కానీ మీరు బాగా చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.